kcr గారు ఎలా చెప్తారు?
ఏందైనా తెలియక అడుగుతా, ఎట్లుండాలి Mimicry ఆర్టిస్టులు అంటే? ఎట్లుండాలి? లొల్లి లొల్లి ఉండాలి, బొబ్బ బొబ్బ ఉండాలి. చిట్టి చిలుకవ్వ అబ్బ కొట్టిందా? ఎందుకు కొడుతున్నా తెలియక అడుగుతా? నువ్వే లఫుట్ పని చేసినావు, దొంగ పని చేసినావు, అందుకే కొట్టింది. అమ్మ ఉత్తకు కొడతా అండి? అమ్మ కొడితే ఏం చేయాలి? నోరు మూసుకొని ఇంట్లో కూర్చోవాలి. యాడికి వేనవు? షేన్ కాడికి పోతావా? పోతే వది ఏం తెచ్చినావు? పండు తెచ్చినావు. ఎవరిని అడిగి తెచ్చినావు? రేపు పొద్దున వాడి ఇంటి మీదకి లొల్లికొత్తే ఎవరు రెస్పాన్సిబిలిటీ? తెత్తే తెత్తివి. మీ ఇంట్లో పనులు అయితే ఎక్కడ పెడతారండి? చల్లగా ఉంటుందని పిరిజిలో పెడతారు. ఏడ పెట్టినావు నువ్వు? గూట్లే పెడతావా? ఏమయ్యా రాహుల్, నువ్వు కూడా అడగాలి కదా, గూట్లే పెడతావా? బాగా ఆకలైతే కడుక్కొని కోసుకొని తినాలి. ఏం చేసినావు? గుట్టుకుని మింగినావు. గొంతు గడ్డం పెడితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? రేపు పొద్దున నన్నే అడుగుతారు. పిచ్చి పిచ్చి కథలు పడద్దు. ఇక ఉంటా. జై తెలంగాణ, జై జై తెలంగాణ. Thank.